బైబిల్ గ్రంథంలో ఒక మంచి వ్యక్తిని నేను మీకు పరిచయం చేస్తాను. ఆ వ్యక్తి ఎలాంటి వాడో తెలుసా? తన ఇంటి యజమాని యొక్క ఇంటిలోని తాను పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఒక పని మనిషిగా పని చేస్తూ ఉంటే ఆ ఇంటి యజమాని తనకి అధికారం ఇచ్చాడు. అధికారం ఇచ్చి, అయ్యా ఇదిగో నువ్వు మంచి జ్ఞానము కలిగిన వ్యక్తివి కాబట్టి నా తర్వాత ఈ ఇంటికి అధికారము నువ్వే, ఈ ఇంటిని నువ్వే చూసుకోవాలి, ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ బాధ్యతలన్నీ కూడా నువ్వే నిర్వర్తించాలని చెప్పి యజమాని ఒక దాసునికి అధికారం ఇస్తే ఆ యవనస్తుడు చక్కగా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఒక రోజు ఏమైందో తెలుసా? ఆ యజమాని యొక్క భార్య ఆ వ్యక్తి మీద కన్నేసింది. ఏం చేసింది? ఆ వ్యక్తి మీద కన్నేసి ఆ వ్యక్తిని ఎలాగైనా సరే లోపరుచుకోవాలి, ఆ వ్యక్తిని ఎలాగైనా సరే దేవుని దగ్గర నుంచి దూరం చేసేయాలి, ఆ వ్యక్తిని ఎలాగైనా సరే పాపము చేయడానికి ప్రేరేపించాలి, ప్రోత్సహించాలని చెప్పి తరచూ ఆ వ్యక్తితో మాట్లాడడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేస్తే ఈ యవనస్తుడు మాత్రము ఎవరి యందు భయభక్తులు కలిగి ఉన్నాడో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగిన ఈ యవనస్తుడు. కాబట్టి ఎన్నోసార్లు ఆమె ప్రేరేపించిన, ఎన్నోసార్లు ప్రోత్సహించిన ఆ యవనస్తుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? అమ్మా, అది యజమానుడు నాకు అన్నిటి మీద అధికారం ఇచ్చి ఉండొచ్చు, కానీ నీ మీద చేయి వేయడానికి నాకు ఏమాత్రము అధికారము లేదు. అవన్నీ పక్కన ఉంచితే వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా నా దేవుని ఎదుట నేను పాపము చేసి నా దేవుని ఎదుట నేను పాపాత్ముడుగా ఉండడానికి నేను ఇష్టపడడం లేదు. నా దేవుని ఎదుట ఏ విధంగా నేను పాపం చేస్తాను అని చెప్పి ఒక యవనస్తుడు ధైర్యంగా చెప్పాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ఇటువంటి యవనస్తులు ఉన్నారంటారా? ఈ రోజున పాపానికి ప్రేరేపించినప్పుడు, అమ్మో నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుని ఎదుట నేను పాపము చేయడానికి వీలు లేదు అని చెప్పి పాపము నుండి దూరంగా పారిపోతున్న యవనస్తులు ఉన్నారంటారు. ఈ రోజున ప్రోత్సహించడం, ప్రేరేపించడం పక్కన పెడితే ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూసే యవనస్తులు చాలా మంది ఉన్నారు. అవునా కదా? అవకాశం దొరికితే పాపం చేద్దాం, అవకాశం దొరికితే ఏదో విధంగా ఆనందిద్దామని చెప్పి ఉన్న యవనస్తులు చాలా మంది ఉన్నారు. అయితే దేవుడి వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధతలో మనల్ని మనము కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలి? పరిశుద్ధతలో మనల్ని మనం కట్టుకోవాలి. నువ్వు మాట్లాడే మాటలు నువ్వు కట్టుకోవాలి. నీ ఆలోచన విధానంలో నిన్ను నువ్వు కట్టుకోవాలి. నీ హృదయపు ఆలోచనలో నిన్ను నువ్వు కట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేవుని రాకడ అతి సమీపంగా ఉందండి. బైబిల్ గ్రంథంలో యేసయ్య ఏవైతే చెప్పాడో అవన్నీ జరుగుతున్నాయి, అవన్నీ జరుగుతున్నాయి. మీకు తెలుసా, ప్రపంచ దేశాలన్నీ కూడా యుద్ధానికి సిద్ధమైపోయాయి.
ఇండియా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలో ఏదైతే చెప్పాడో అది ఎగ్జాక్ట్గా జరుగుతుంది. దేవుని వాక్యం చెప్తుంది, ఇటువంటి సమయంలో మరింత ఎక్కువగా మన పరిశుద్ధత కాపాడుకోవాలి. దేవుడు రాకడ వచ్చినప్పుడు, ఆయన మధ్యాకాశంలో మనల్ని కలిసినప్పుడు పరిశుద్ధులందరినీ కూడా ఆయన తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరైతే దేవుని అంగీకరించకుండా మారు మనసు లేకుండా ఉన్నారో వారు విడవబడతారు. మనల్ని ఎవరైనా ప్రేరేపిస్తున్నప్పుడు తప్పు చేయడానికి లేదా పాపము చేయడానికి ప్రేరేపిస్తున్న మనం ఏం చెప్పాలి? నో, నా దేవుడు నన్ను చూస్తున్నాడు కాబట్టి నేను ఆ పాపము జోలికి రాను, నేను ఆ పాపము చేయడానికి నేను ఇష్టపడడం లేదు, ఎందుకంటే నన్ను సృష్టించిన దేవుడు నన్ను చూస్తున్నాడు. చెప్పగలమా మనం ఎప్పుడు మరణిస్తామో? చెప్పలేము. దానికి మంచి ఉదాహరణ మొన్న దినాన్ని జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్. ఎంత దారుణమో చూడండి ఒకసారి. ఆ మెడికల్ స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా క్లాసెస్ కంప్లీట్ అయిపోయి మెస్ కింద చక్కగా భోజనం చేస్తున్నారండి, భోజనం చేస్తున్నారు. ఎవరైనా అనుకుని ఉంటారా చనిపోతామని? ఆ భోజనం చేస్తున్నారు, ఆ మెస్ మీదకి వచ్చి ఆ విమానం కూలిపోయింది. అక్కడికక్కడ మెడికల్ స్టూడెంట్స్ అందరూ చనిపోయారు. ఆ ఫ్లైట్లో వెళ్తున్న వారు అనుకుని ఉంటారు, మరి కొన్ని గంటల్లో మన దేశానికి మనం వెళ్ళిపోతున్నాం, చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. ఈలోగా ఫ్లైట్ క్రాష్ అయిపోయింది. మనకి తెలియదు మరణము ఎప్పుడు ఎవరికి ఎలా సంభవిస్తుందో. దేవుడు రాకమునుపే, మరణము మరణించక ముందే మన జీవితాలు పరిశుద్ధంగా ఉన్నట్లయితే ఆ దేవుడి రాజ్యం ఖచ్చితంగా మనము ప్రవేశిస్తాం. ఒకవేళ దేవుని గడియ ఇదే అయితే, ఈ రోజే అయితే, ఈ క్షణమే అయితే మనం ఎక్కడికి వెళ్తాం ఒకసారి ఆలోచన చేయండి.